పేర్లు.
శ్రీనివాస్. శ్రీనివాస్.
శ్రీనివాస నామధేయస్య పద్మానామ్యాః సకుటుంబస్య శ్రీ వైకుంఠనాథానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
పద్మ.
నమస్కారం చేసి మీ గోత్రం కమండల గోత్రోద్భవస్య యాదయ్య నామధేయస్య ఆండాళ్ళు నామ్యాః సకుటుంబస్య శ్రీ వైకుంఠనాథానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
కమండలు. యాదయ్య. అందాలు.
ఏవం అస్మాకం సకుటుంబానాం చెప్పండి. అస్మాకం సకుటుంబానాం శ్రీ భూనీళ సమేత శ్రీ వైకుంఠనాథ అనుగ్రహ ప్రాప్త్యర్థం వైకుంఠ ఏకాదశి పర్వదినే శ్రీ సీతారామచంద్ర
అస్మాకం సకుటుంబానాం శ్రీ భూనీల సమేత శ్రీ వైకుంఠనాథ అనుగ్రహ ప్రాప్త్యర్థం వైకుంఠ ఏకాదశి పర్వదినే శ్రీ సీతారామచంద్ర స్వామినః దివ్య
స్వామినః దివ్య పాదారవిందయోః
పాదారవిందయోః సహస్రనామ అర్చనం యథాశక్తి ఆచార్య శ్రీహస్తేన అద్య
సహస్రనామ అర్చనం యథాశక్తి ఆచార్య శ్రీహస్తేన అద్య కారయిష్యే.
కారయిష్యే.
శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామచంద్ర స్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఘంట సాలగ్రామ మూర్తులకి స్వామివారికి ప్రత్యేక సహస్రనామ అర్చన జరుగుతోంది. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారికేణ స్నానం సమర్పయామి. ఓం ఆపోహిష్ఠామయో భువస్తాన ఊర్జేర్ధాతన మహేరణాయ చక్షసే yoga శివతమోరసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరః తస్మాదరంగమామభోజస్య క్షయాయ జన్వథ ఆపో జనయథా జనః. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, ఊర్ధ్వపుండ్రాన్ ధారయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఓం గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం పుష్పైః పూజయామి. రామచంద్రస్వామి వారి పద సన్నిధిలో అట్లాగే ప్రత్యేకంగా సాలగ్రామ మూర్తులకి సహస్రనామ అర్చన జరుగుతోంది. అంటే 1000 నామాలతో స్వామివారిని మనం ఆరాధించబోతూ ఉన్నాం. ఇక్కడ అంటే 500 నామాలు స్వామివారివి, మరొక 500 నామాలు అమ్మవారివి కలిపి 1000 నామాలతో అర్చన చేస్తున్నాం. అయితే ఈ సమయం తక్కువ సమయంలో పూర్తి చేయడానికి వీలుగా ఒక్కొక్క స్వామి ఒక్కొక్క 100 నామాలు మనకి అనుష్ఠించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి స్వాములు ఇంకా అటుపక్క నలుగురు స్వాములు, ఇటుపక్కన నలుగురు స్వాములు కలిపి 800 నామాలు. అంటే ఇక్కడ మనం రామాష్టోత్తరం చదువుకుంటాము. 8 మంది చదవడం వల్ల 800 నామాలు స్వామివారివే చదివినట్లవుతుంది, అంతేనా? తర్వాత అమ్మవారివి మళ్ళీ ఒక 108 నామాలు చదువుతాం, అంటే 800 నామాలు అమ్మవారివే చదివినట్లు అవుతుంది. అట్లా మనకి 1600 నామాలు అవుతాయన్నమాట. అంటే అధికస్య అధికం ఫలం, ఎక్కువ నామాలతో స్వామిని మనం ఆరాధించబోతూ ఉన్నాం. ఇది దర్శించే వారికి అందరికీ కూడా సత్వర సత్ఫలితాలు స్వామి మనకి అనుగ్రహిస్తారు తప్పకుండా. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్ష.